ఈ సినిమా అంటే వేరే ఏ సినిమా ప్లాన్ చేద్దామని ఆలోచిస్తూ ఉండగా
హ్మ్.
జైలర్ 2 తీయక తప్పదు, నువ్వు ఇమ్మీడియట్గా, నీ ఇమ్మీడియట్ ప్రాజెక్ట్ జైలర్ 2ఏ అయి ఉండాలి అని నేరుగా జైలరే వచ్చి వార్నింగ్ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
అది ఈ టీజర్లో ఆయన చెప్పినటువంటి స్టోరీ.
అవును.
అంటే చాలా సందర్భాల్లో చాలా క్యారెక్టర్లు రైటర్ల ముందుకొచ్చి తమ గురించి ఇలా రాసావేమిటి, అలా రాసావేమిటి అని కోప్పడినటువంటి సందర్భాలు సాహిత్యంలో చూసాం మనం. గతంలో కథలోని పాత్ర వచ్చి రచయితతో విభేదించటం, ఇలా రాసావేమిటి నా గురించి అని. దీన్ని ఒక సినిమాలో అడాప్ట్ చేసుకున్నాడు సత్యానంద్ గారు. ఒక రాఘవేంద్రరావు గారి సినిమాలో అడాప్ట్ చేశాడు.
ఓకే.
క్రాంత్ కుమార్ ప్రొడక్షన్లో వచ్చిన సినిమా అడాప్ట్ చేసి అందులో అల్లు రామలింగయ్య గారు రైటరు.
హ్మ్.
ఆయన రాసిన పాత్రలు సడన్గా ఆయన దగ్గరికి వచ్చి దెబ్బలాడుతూ ఉంటాయి. ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నావు, మాకు వ్యక్తిత్వం ఉండదా? అలా ఈ పాత్రలు డిమాండ్ చేస్తాయి ఒక్కొక్కసారి రైటర్ని. అంటే రైటర్ బుర్రలో ఉండిపోయి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని తీసి తీరాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయం, దీన్ని అనివార్యంగా మార్చేటువంటి ప్రయత్నం. అట్లా జైలర్కి నేను హుక్ అయి ఉన్నాను ఇంకా, సో జైలర్ 2 తీయటం తప్ప నాకు ఇంకో లక్ష్యం లేదు అని చెప్పి రజనీ అభిమానుల్ని మాత్రమే కాకుండా జైలర్ సినిమాని చూసి అడ్మైర్ అయినటువంటి ఆడియన్స్ మొత్తాన్ని ప్రిపేర్ చేశాడు పార్ట్ 2కి.
హ్మ్.
సన్నాహక సమావేశాలు అంటారు మామూలుగా, అలాంటి ఒక ప్రిపరేటివ్ టీజర్ చేశాడు తను.
ఓకే.
జనరల్గా ఏదో 2 వస్తోంది అని చెప్పడం కాదు, తను అనిరుద్ధ్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును.
మాట్లాడుకుంటూ ఉండగా ఏమిటి నెక్స్ట్ ప్రాజెక్ట్ అంటూ ఉండగా వరుసగా దాడులు జరుగుతూ ఉంటాయి. ఎవరి దాడులు చేస్తోందని చూస్తే జైలరే. ఈ దాడి ఎందుకు జరిగింది అని చెప్పాల్సిన బాధ్యత ఉంది నీకు అని చెప్పేసి ఆయన వాళ్ళ ముందు ఒక క్వశ్చన్ మార్క్ని పెట్టి వెళ్ళిపోతాడు జైలర్ గారు.
హ్మ్.
సో ఈ దాడుల నేపథ్యం ఏమిటి, జైలర్ టార్గెట్ ఏమిటి? నిజానికి జైలర్ సినిమాకే ఒక మాతృక ఉంది. అది తంగ పథకం అనేటువంటి ఒక శివాజీ గణేశన్ గారి సినిమా లైన్ కొంత కనిపిస్తుంది అందులో. అంటే పర్టికులర్గా కొడుకు పాత్ర అంటే మనకి పాజిటివ్గా మొదలై నెమ్మదిగా ఆ క్యారెక్టర్ నెగిటివ్గా మారి ఆ క్యారెక్టర్ని కూడా ఎలిమినేట్ చేసే లెవెల్కి ఈ క్యారెక్టర్ని హైప్ చేసి అలా జైలర్ క్యారెక్టర్ని ఆడియన్స్కి దగ్గర చేశాడు ఆయన. అది అయిపోయింది ఆ ప్రోగ్రామ్.
హ్మ్.
నెక్స్ట్ మిషన్ ఏమిటి అనేది ఒక క్యూరియాసిటీ. ఈ జైలర్ రకరకాలుగా చాలా వ్యాపారాలని ఇబ్బంది పెడతాడు. తన కొడుకుని వీళ్ళు ఎలా వల్లో వేసుకున్నారు, దీని మూలాలు ఏమిటి అని వెతికి ఆ మూలాలని చంపేసి, అంటే మనవడు ఉంటాడు అక్కడ, ఈ మనవడు పెరగాల్సినటువంటి సమాజం ఎలా ఉండాలి అని జైలర్ గారు అనుకుంటున్నాడు. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటం కోసం ఆయన మళ్ళీ యుద్ధం ప్రకటిస్తాడు సమాజం మీద.
ఓకే.
ఇది లైన్ కావచ్చు. ఇలాంటి లైన్తో నేను సినిమా తీయబోతున్నాను అనేది ఈ టీజర్ ద్వారా ఆయన ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచానికి చెప్పాడు. సో ఇది ఈ జైలర్ 2 కథ, జైలర్ 2 స్టోరీ మ్యాక్సిమం ఇదే అవుతుంది. దీనిలో అదే లెవెల్ వైలెన్స్ వ్యవహారాలు అన్నీ ఉంటాయి. రమ్యకృష్ణ గారు రిపీట్ అవుతారు, అలాగే ఇతర పాత్రలు కూడా ఉంటాయి గతంలో లాగానే. అంటే చాలా అదేదో లో ప్రొఫైల్లో చాలా ఎంటర్టైనింగ్గా అలా మొదలై సినిమా నెమ్మదిగా చాలా క్యూరియస్గా మారుతుంది. దీనిలో వ్యవస్థల మీద దాడి కార్యక్రమం కూడా ఉండొచ్చు, పోలీసు విభాగాల మీద, పోలీస్ డిపార్ట్మెంట్కి నేర సామ్రాజ్యానికి మధ్య ఉన్న బంధాల మీద, దాని మీద కూడా ఈయన అటాక్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే తన కొడుకు హత్య నేపథ్యంలోనే నడుస్తుంది సినిమా,
ఓకే.
నడిచి రకరకాల పద్ధతుల్లోకి వెళ్తుంది. ఈయన అంటే నిజానికి అది మంచి ఆఫరే ఆ కొడుకు వాళ్ళకిచ్చింది. సో అలాంటి ఒక కీలకమైన భాగస్వామిని చంపేసినటువంటి జైలర్ ఉండటం వాళ్ళకి ఇబ్బందే కాబట్టి వాళ్ళు కూడా కాన్షియస్గా ఇతని మీద దాడులు చేయొచ్చు. ఈయన వాటిని ఎదుర్కొంటూ సమాజాన్ని ఎలా అంటే సమాజాన్ని శాంతియుత సమాజంగా మార్చడం కోసం.